కొంతమందిలో పళ్ళ నుండి రక్తం రావడం, చిగుళ్ళు వాపు రావడం జరుగుతుంది. ఎందువల్ల ఇలా జరుగుతుందంటారు?
మన దేశంలో 80% ఆఫ్ the పీపుల్కి చిగుళ్ళ సమస్య ఉందండి. బట్ ఈ చిగుళ్ళ సమస్యల పెయిన్ ఎక్కడ ఉండదు. ఈ చిగుళ్ళ సమస్య కాస్త పంటి చుట్టూ ఉన్నటువంటి ఎముకలోకి వెళ్ళి ఎముక ఇన్వాల్వ్ అయితే కానీ పెయిన్ రావడం జరగదనమాట. సో కాబట్టి ఈ చిగుళ్ళ వ్యాధి ఉన్నట్టు కూడా పబ్లిక్ మ్యాక్సిమం తెలియట్లేదు, ఎందుకంటే పెయిన్ ఉండదు కాబట్టి వాళ్ళంతా లైట్ తీసుకుంటారు అనమాట. ఈ చిగుళ్ళ వ్యాధిలో రెండు దశలు ఉంటుంది. జింజవైటిస్ అంటాం అనమాట, ఇనిషియల్ ప్రారంభ దశ అనమాట. అంటే గమ్ డిసీజ్ యొక్క ప్రారంభ దశని జింజవైటిస్ అంటాం. జింజవైటిస్ నెగ్లిజ్ చేయడం వల్ల పెరియోడాంటైటిస్ అంటే ఎముకకి వెళ్తుంది అనమాట. ఈ జింజవైటిస్ అంటే దీన్ని initial stage of gum disease అంటాం. నార్మల్గా పన్ను మీద మనకు గమ్ ఉంటుంది, అది పింక్ కలర్లో ఉంటుంది అనమాట. సో ఈ జింజవైటిస్ అంటే గమ్ డిసీజ్ అటాక్ అవ్వడం అంటే ఇది ఎందువల్ల వస్తుందంటే, సో పళ్ళ మీద ఏ విధంగా గార పేరుకపోయిందో చిగుల లోపల కూడా గార అనేది పేరుకపోతూ ఉంటుంది. చిగురు మార్జిన్ అనేది లూజ్ అవ్వడము, పాకెట్ ఫామ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో దాంట్లో ఏమైందంటే బ్యాక్టీరియా అక్యుములేట్ అవ్వడము, బ్యాక్టీరియా మల్టిప్లై అయిపోవడం వల్ల చిగురు అనేది తినుకుంటూ జరుగుతూ ఉంటుంది. సో దీన్ని చిగుర్ల వ్యాధి అంటారు. దీన్ని ఏ విధంగా నివారించుకోవచ్చు అంటే డెంటల్ డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్కేలింగ్ ప్రక్రియ ద్వారా గార అనేది మిషన్లతో తీసేస్తారనమాట. పళ్ళ మీద ఏ విధంగా తీస్తారో అదేవిధంగా చిగుళ్ళ లోపల కూడా గార అనేది పేరుకపోతుంది కదా, దాన్ని కూడా స్కేలింగ్ ప్రక్రియ ద్వారా రిమూవ్ చేయడం వల్ల ఆ టీత్ అంటే ఆటోమేటిక్గా గమ్ అనేది స్ట్రాంగ్ అయ్యి మళ్ళీ అటాచ్మెంట్ అనేది గట్టిగా ఉంటుంది. సో this is called చిగుళ్ళ వ్యాధి. సో ఈ స్టేజ్ని నెగ్లిజెన్స్ చేయడం వల్ల ఆ చిగురు వ్యాధి కాస్త పంటి చుట్టూ మామూలుగా మనకి ఎముక ఉంటుంది, అంటే పళ్ళని ఎముక లోపల ఉంటాయి కదా, ఆ పంటి చుట్టూ ఉన్నటువంటి ఎముకలోకి ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎముకలోకి స్ప్రెడ్ అయ్యి ఎముకను అనేది తినడం జరుగుతుంటుంది అనమాట. అప్పుడు ఏంటంటే మనం ఫ్లాప్ సర్జరీస్, తర్వాత బోన్ గ్రాఫ్టింగ్ అనే పద్ధతి ద్వారా దాన్ని మళ్ళీ రీప్లేస్ చేసుకొని మెయింటైన్ చేయగలుగుతాం అనమాట.